నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ప్యాషన్తో Fascino Yamaha Fascino front wheel బేరింగ్లు ఖరాబ్ అయినాయి. సో ఆ బేరింగ్లు ఖరాబ్ అయినాయి అని చెప్పేసి కొత్త బేరింగ్లు వేద్దామనే ఉద్దేశంతో ఇది తీసాము. చూస్తే ఇక్కడ చూడండి, బేరింగ్లో లోపల సైడ్ లోపల లోపల సైడ్ కేసు ఉంటుంది కదా బేరింగ్ది, బేరింగ్ అంటే బేరింగ్ కేసు ఉంటుంది కదా, అది మొత్తం ఊడిపోయింది. అవుట్ సైడ్ కేసు అనేది మొత్తం ఇక్కడ ఆగిపోయింది. సో లోపల ఇన్సైడ్ ఏంటంటే స్టెప్ ఉంది కాబట్టి దీన్ని తీయటానికి రావట్లేదు. ఓకే, దీన్ని తీయటానికి రావట్లేదు. ఇది వీల్, ఇది వీల్ ఇలా ఉంది. అలాగే దీన్ని తిప్పితే దీన్ని తిప్పితే కూడా అలాగే దీనికి ఈ కేసు అనేది ఊడిపోయింది. దాని లోపల కూడా రెండు సైడ్లో ఊడిపోయింది. So bearing out side case ఉంటుంది కదా, అది మాత్రం మిగిలిపోయింది. ఓకే, అది మాత్రం మిగిలిపోయింది. అవుట్ సైడ్ కేసు మాత్రం దీనికే ఉండిపోయింది వీల్కి. సో ఇది మనం ఇప్పుడు దీన్ని ఎలా తీయాలి? మన దగ్గర అయితే ప్రజెంట్ ఎటువంటి పుల్లర్ లేదు దీన్ని తీయటానికి. నా దగ్గర అయితే ఏం లేదు ప్రజెంట్. సో నేనేం చేశానంటే, మనకి గ్యాస్ వెల్డింగ్ ఉంటారు కదా, గ్యాస్ వెల్డింగ్ సుబ్బారావు గారు ఉన్నారు ఉన్నారు మీకు ఈరోజు ఆయన చూపిస్తాను దీన్ని ఎలా తీయాలి. గ్యాస్ వెల్డింగ్లో వెల్డింగ్ చేసి తీద్దాం. సో అది ఎలా అనేది మీకు ఈరోజు అది చూపిస్తాను. మనకి గ్యాస్ వెల్డింగ్ సుబ్బారావు గారు genuine person, senior most person. So ఆయనతో ఈరోజు అది తీపిద్దాము, అది ఎలా తీపిద్దాం అనేది మీకు చూపిస్తాను ఈరోజు. సో మాకు చెప్పాను కదా సుబ్బారావు గారు ఉన్నారని చెప్పేసి. సుబ్బారావు గారు సార్, ఇప్పుడు దీన్ని మనం తీయాలి. ఇది
ఓకే.
దీనికి మీకు ఏమైనా ప్లాన్ ఉందా సార్? ఏమన్నా మాకు ఏమన్నా లోపల నుంచి తీసుకునే చేసి పెడతారా ఏమన్నా టూల్స్ కానీ అట్లాంటివి ఏమన్నా చేయగలరా చేయగలుగుతారా?
ఇది చుట్టూ అల్యూమినియం బాడీ కదా, అందువల్ల దీన్ని ఖచ్చితంగా దాన్ని కట్ చేసి తీయాలి.
బేరింగ్లు చుట్టూ అల్యూమినియం బాడీ కట్ చేసి తీయాల్సిందేనా? ఓకే, కట్ చేయకుండా అంటే మనకు దానికి ఏమన్నా టూల్స్ అట్లాంటివి ఏమన్నా మనకి చేయలేమా? అంటే పుల్లర్ లాంటివి ఏమైనా చేయలేమా?
చేయొచ్చు, పుల్లర్ చేయొచ్చు, కానీ బట్ అది సెట్ కాదు.
చేయొచ్చా? ఎందుకంటే మీరు senior most person, genuine person నాకు తెలిసి, అందుకని చెప్పి మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఓకే
చుట్టూ అల్యూమినియం బాడీ ఉంది కదా, అందువల్ల దీనికి పుల్లర్ తయారవ్వట్లేదు, తయారవ్వదు దీనికి.
ఓకే, పుల్లరు దానికి అవ్వదంటారా? ఎందుకంటే లోపల చిన్న స్టెప్ ఒకటి ఉంది, దీన్ని కట్ చేసి తీయాల్సిందే.
కట్ చేసి తీయాల్సిందే.
ఓకే, సో అట్లా పైనుంచి కట్ చేయాల్సిందే దాన్ని. ఇక
బయట అంచు దెబ్బ తగలకుండా కట్ చేయాలి.
అల్యూమినియం బాడీ ఉంది కాబట్టి దీన్ని కట్ చేయాల్సిందే.
పై చెప్పండి, దాన్ని వదిలేదు
ఊడిపోతుంది సార్, అది పడిపోతుంది.
సరిపోతుందా?
ఇటుపక్క చేయాలి, అటుపక్క చేయాలి చూడండి.
చెయ్యాలి అటుపక్క కూడా,
అటుపక్క ఓకే, ఇది రాడ్కి ఇటుపక్క
అదే అటుపక్క కూడా ఆపోజిట్ చేయాలి.
చేయాల్సిందేనా?
చేయకుండా రాదు. మీరు పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి.
ఓకే ఆగింది. పట్టుకోవాల్సిందేనా? వీలు ఇటు తిప్పుదామా సైడ్కి? పట్టుకోమంటారా? మళ్ళీ నాకు అది వచ్చేటట్టు చూడండి బేరింగ్.
అది వేరే పనికి రాదు అది.
అదే పనికిరాదు. అదేంటంటే దాన్ని చూపించి మళ్ళీ నేను బయట ఆటోమొబైల్ షాప్లో తీసుకోవాలన్నమాట బేరింగ్ని.
ఓకే ఓకే, అది యాజ్ టీజ్గా మీకు చేతి ఇచ్చేస్తాం.
అదే అంటున్నాను. తీసేసి నాలుగు వీళ్ళు కింద కొడితే వచ్చేద్దాం ఇక చుత్తు పెట్టి. అలా ప్రయోగం చేయకూడదా? స్మూత్గా బతిలాడుకోవాల్సిందే.
తగిలింది అది.
అట్లా కొట్టి చూడండి, ఏమన్నా వస్తుందేమో సైడ్కి.
ఏం చేయాలి, చేయాలి.
మళ్ళీ వెళ్ళి చేయాల్సిందేనా?
హీట్ అయితేనే కదా నీట్ అయ్యేది.
అవును, ఈసారి వచ్చేద్దులేండి. ఇటు నుంచి కొట్టండి. కట్ చేస్తున్నారు, వచ్చేస్తుంది అనుకుంటుగా.
చేసేది అయినా అన్ని రకాల ప్రయత్నం చేయాలి కదా.
డైరెక్ట్గా ఆ బోల్డ్ మీద సుత్తితో కొట్టండి, ఏం కాదు.
కొట్ట కదా,
కొట్టండి, ఏం కాదు.
కిందది హీట్ నాపుతుంది. ఇప్పుడు మిల్ట్ అయింది బాగా. ఇక వెల్డింగ్ కూడా ఊడదీయలేము, గ్రైండింగ్ చేసి తీయాలి. ఇది ఉంది చూసారా, దీనికి ఈజీగా అయిపోతుంది. దానికి రావడం తప్ప మార్గం లేదు.
పుల్లర్ ఏం లేదంటారా? పుల్లర్లు ఏం చేయలేమంటారా?
చెయ్యొచ్చు, దీన్ని ఒక టెక్నిక్గా చేయాలి. ఏ ప్రాబ్లమేటిక్ ఎప్పుడో నూటికి కోటికి జరుగుతుంటాయి.
అవును, సరిపోద్ది అనుకుంటున్నాను.
ప్రతి ఒక్కటి ఇట్లయితే మనం పని ఏం చేస్తాం. కానీ
దీన్ని నుంచోబెట్టేసి అట్లా నిలువుగా నుంచోబెట్టేసి అటుపక్క లోపల నుంచి ఒక రాడు పెట్టి కొడితే బయటకు వచ్చేస్తుంది ఈజీగా. దాన్ని అలాగే ఉంచి ఇట్లా పడుకో, ఇట్లా నుంచో పెడదామా? సార్ సార్ అక్కడ సార్ తీయటం
లేపండి, దీన్ని పైకి లేపండి,
పైకి
లేపేసి వంచాలి,
వంచండి.
కొంచెం లేపేయండి, పైకి లేపుతున్నారు, స్టడీగా ఉండాలి.
సుత్తి పెట్టి కొట్టాలి మీరు కదండి.
ఇక్కడ మీరు దీన్ని కొట్టండి ఇట్టగా సార్, దీన్ని కొట్టండి సార్.
అవును, అట్లా ఉండు, అట్లనే ఉండు, అట్లానే ఉండు, అట్లానే ఉండు. అది కొట్టాలన్నా వంకరగా ఉంది కదా, కొత్త వెల్డింగ్ లేదు. ఇందాకొచ్చి కూడా మనం సతాయిస్తాను.
చూపించండి సార్. అంతే ఫైనల్గా అప్పుడు ఊడిందనమాట అది. చూడండి, ఇది గ్యాస్ వెల్డింగ్ గ్యాస్ వెల్డింగ్కి వెళ్ళి అక్కడ బేరింగు అవుటర్ది కేసు మొత్తం ఓపెన్ చేయించాం కదా గ్యాస్ వెల్డింగ్లో. మనకు బేరింగ్లు వచ్చేసి సిక్స్ త్రీ డబల్ జీరో బేరింగ్లు వచ్చినాయి. సో రెండు, ఒక సైడ్ గ్యాస్ వెల్డింగ్ పెట్టి ఒకటి వెల్డింగ్ చేసి తీపి తీపియంగానే ఇంకో సైడ్ ఏమైందంటే ఆటోమేటిక్గా అది ఆ హీట్కి పడిపోయింది. సో ఇప్పుడు బేరింగ్లు వీళ్ళకి కొట్టేసేసి వీలింగ్ వీలు ఎక్కించేస్తే అయిపోద్ది బండి.
వన్ సైడ్ సీల్ దొరకలేదా? వన్ సైడ్ సీల్
సైడ్ సీలా దొరకలా,
అది
లోపల సైడ్ పెట్టు దీన్ని.
ఫస్ట్ పెట్టిన ఇది పెట్టినా కానీ ఇది రెండు సైడ్లు లేవు.
రెండు సైడ్ల సీల్ లేదా? ఓకే,
ఒకటి కట్టింది.
సేమ్ తగిలి చూసుకో. ఇన్నర్ బుష్ అంతలా ఇచ్చాడు దాన్ని. ఇన్నర్ బుష్ వేసేసిన తర్వాత బేరింగ్ వేసుకోవాలి మళ్ళీ. ఇట్లా మీకు బేరింగ్కి సీల్ కనుక రాకపోతే, కవర్ సీల్ రా పైన కవరింగ్కి సీల్ వస్తుంది కదా, ఆ సీల్ రాకపోతే మాత్రం కంపల్సరీగా ఇట్లా బేరింగ్ బాల్స్లో గ్రీజ్ అనేది పెట్టుకోండి ఖచ్చితంగా.
జస్ట్ లొకేటింగ్ కోసం మాత్రం లైట్గా అట్లా కొట్టేసుకొని తర్వాత ఏదైనా ఒక రాడ్ చూసి కొట్టేసుకోండి. ఓకే, సో ఇది ఇంకా బండికి ఎక్కే చేసుకుంటే అయిపోతుంది. దాని ఆయిల్స్ పై పైన కవర్ బుష్ కూర్చున్న కాడ కవర్ ఒకటి వేసేసి దాని ఆయిల్ సీల్ వేసేసి బండికి ఎక్కేసేసుకుంటే అయిపోతుంది.
సరే.
ఇదనమాట బేరింగ్లు. ఓకే, ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, thank you so much.